అందరికీ నమస్తే అండి. ఏప్రిల్ నెలలో జరిగిన పహల్గాం ఉగ్రదాడి అండ్ మే నెలలో జరిగిన Operation Sindhoor, ఈ రెండింటి తర్వాత భారతదేశంలో యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్లుగా ఉన్న చాలామందిని ఎన్ఐ ఎన్ఐఏ అరెస్ట్ చేస్తుండటం, వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళతో లింకులు ఉన్నాయి అని ప్రాథమికంగా నిర్ధారించడం దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. దీనిలో కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి. ఎప్పుడు ఎవరి పేరు బయటకు వస్తుందో కూడా తెలియట్లా. ఈ క్రమంలోనే దీనిలో కొంత రాజకీయం కూడా తలదూర్చి బీజేపీ హ్యాటర్స్ని, బీజేపీని వ్యతిరేకించే వాళ్ళని దేశద్రోహులుగా ముద్ర వేసి ఈ కేసులో ఇరికించినా ఆశ్చర్యపోక్కర్లేదేమో అని కొంతమందిలో భయం, అనుమానాలు నెలకొన్నాయి. దీన్ని కొంచెం క్లారిటీగా చెప్పుకుంటే, ఈ Operation Sindhoor తర్వాత పోలీసు విచారణలో భాగంగా Jyothi Malhotra అనే ఒక యూట్యూబర్, ఆమె గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. సో ఆమెను ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. సో ఆమెకు పాకిస్తాన్ గూఢచారులతో లింకులు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ హై కమిషనర్ పనిచేస్తున్న డానిష్ అనే ఉద్యోగితో ఆమెకు పరిచయం ఏర్పడింది, అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది. ఆ తర్వాత అతను పాకిస్తాన్ గూఢచారిగా, అంటే పాకిస్తాన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈమె అతని కోసం పనిచేయడం ప్రారంభించింది. సో ఆయన ద్వారా పాకిస్తాన్ దేశానికి అనేక సార్లు వెళ్ళి అక్కడ కొంతమంది ఏజెంట్స్తో ఒప్పందం కుదుర్చుకొని ఈమె ఒక స్పై ఏజెంట్గా ఒక నెట్వర్క్ మార్చుకుంది. దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో కొంతమంది యూట్యూబర్లని తన టీంలో జాయిన్ చేసుకొని వాళ్ళ ద్వారా కొన్ని కార్యక్రమాలను కవర్ చేస్తూ ఇండియన్ మిలిటరీ ఆపరేషన్స్ తాలూకా కాన్ఫిడెన్షియల్ అంశాలను కూడా బయటపెట్టే ప్రయత్నం చేసింది. అంటే ఆపరేషన్ బ్లాక్అవుట్స్ జరుగుతాయి కదా, బ్లాక్అవుట్స్ జరిగినప్పుడు ఎక్కడెక్కడ బ్లాక్అవుట్ జరుగుతుంది దానికి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొచ్చి ఇవ్వడం, అలాగే ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడెక్కడ ఉంది, ఎలా ఉంది, దాని లోటుపాట్లు ఏంటనేది కూడా అవతల వాళ్ళకి, పాకిస్తాన్ వాళ్ళకి ఇవ్వడం. ఇలా ఈమె ఒక రా ఏజెంట్గా, స్పై ఏజెంట్గా పనిచేసింది అనమాట వాళ్ళ కోసం, పాకిస్తాన్ వాళ్ళ కోసం ప్యూర్లీ. సో ఆమె బ్యాంక్ అకౌంట్లు పోలీసులు పరిశీలించారు, ఆమె కాల్ రికార్డ్స్ పరిశీలించారు, ఆమె వాట్సాప్ చాట్స్ పరిశీలించారు. పూర్తిగా పరిశీలించిన తర్వాత ఆమె పాకిస్తాన్ నుంచి డబ్బులు తీసుకుంది, పాకిస్తాన్ నుంచి లబ్ధి పొందింది. ఆమె పాకిస్తాన్ వెళ్తే అక్కడ ఒక యూట్యూబర్గానో ఒక కంటెంట్ క్రియేటర్గానో కాకుండా ఒక పెద్ద గెస్ట్ వచ్చినట్టు చూస్తారు వాళ్ళు, ఆమెకు అత్యంత భద్రత కల్పిస్తారు అనేది కూడా నిర్ధారణ అయింది. కొన్ని వీడియోల ద్వారా, కొన్ని ఫోటోల ద్వారా నిర్ధారణ అయింది. సో దీంతో ఆమె ఖచ్చితంగా లైఫ్ రిస్క్లో ఉన్నట్టే. ఆమెతో పాటు కలిసి పనిచేసిన ఒరిస్సాకు చెందిన యూట్యూబర్ ప్రియాంక కూడా ఇదే కేసులో అరెస్ట్ అయ్యారు. మొత్తం మీద ఆరుగురు అరెస్ట్ అయ్యారు. ఈ ఆరుగురితో సహా కొంతమంది అనుమానాలు ఉన్న పదకొండు మందిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. దీనిలో భన్ Bhayya Sunny Yadav అని మన తెలుగు కంటెంట్ క్రియేటర్ యూట్యూబర్, ఇతను ట్రావెల్ లాగర్ అనమాట. బండి మీద దేశ విదేశాలు తిరుగుతూ వీడియోస్ చేస్తూ ఉంటాడు. ఇతనికిను నా అన్వేష్కి జరిగిన గొడవ కారణంగా మా ఈ మధ్య ఈ పేర్లు బాగా ట్రెండింగ్లోకి వస్తున్నాయి. సో ఇప్పుడు తాజాగా అంటే నాలుగు రోజుల కిందట భయ్యా సన్నీ యాదవ్ని కూడా ఎన్ఐఏ పోలీస్ ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అతన్ని ప్రస్తుతానికి విచారిస్తున్నారు. సో ఇతనికి పాకిస్తాన్కి లింక్ ఏంటంటే, ఈయన ఈ మధ్య ఒక వీడియో పోస్ట్ చేశాడు. పాకిస్తాను బండి మీద వెళ్ళొచ్చి ఇతను పాకిస్తాన్ టూర్ వీడియో పోస్ట్ చేశాడు. నిజానికి అది కొత్తది కాదు, ఇదేదో పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత ఆయన ఏమీ వెళ్ళలేదు, అంతకుముందే వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్ అంశంగా ఉంది కాబట్టి, పాకిస్తాన్ అనేది ట్రెండింగ్లో ఉంది కాబట్టి, వైరల్ అయింది కాబట్టి అతను ఇప్పుడు వ్యూస్ కోసం మేబీ పోస్ట్ చేసి ఉంటాడు. దాంతో ఈయనకి పాకిస్తాన్కి ఏమైనా లింకులు ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఉన్న కొంతమంది యూట్యూబర్లకి ఎలాగైతే పాకిస్తాన్ వెళ్ళి లింకులు ఉన్నాయో, సో ఇతను పాకిస్తాన్ వెళ్ళాడంటే ఈయనకు కూడా లింక్ ఉండే ఉంటుంది అని చెప్పి ఇతను కూడా ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. ఇతనికి సంబంధించిన నెట్వర్క్ మొత్తం ఛేదిస్తోంది. ఈయన కాల్ రికార్డ్స్, ఈయన బ్యాంక్ అకౌంట్స్, ఈయన వాట్సాప్ చాట్స్, ఈయన టూర్స్, ఈయన టూర్కి అసలు ఎంత అమౌంట్ వస్తుంది, టూర్ కోసం ఎంత ఖర్చు పెడుతున్నాడు, దీని వెనక వాస్తవాలు ఏంటి, నిజంగా పాకిస్తాన్ ఏమైనా ఇతనికి లింక్స్ ఉన్నాయా, ఇతను కూడా ఏమైనా గూఢాచారిగా పనిచేస్తున్నాడా అనే విషయంలో ప్రస్తుతానికి ఎన్ఐఏ చాలా సీరియస్గా దర్యాప్తు చేస్తోంది. ఈ క్రమంలోనే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, దేశవ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ ఛానల్లో చాలా యూట్యూబ్ ఛానల్స్ మీద ఎన్ఐఏ నిఘా పెట్టింది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ నిఘా పెట్టింది. ఇందులో యాంటీ బీజేపీ చెప్తున్న వాళ్ళు, యాంటీ హిందూయిజం స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళు, పాకిస్తాన్ గురించి కాస్త పాజిటివ్గా చెప్తున్న వాళ్ళు, ఈ ఉగ్రదాడి అండ్ ఈ Pahalgam Attack, ఈ Operation Sindhoor విషయంలో బీజేపీ వైఖరిని తప్పుపట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ మీద ఎక్కువగా నిఘా పెట్టి అవసరమైతే ఈ కేసులో విచారణకు పిలిచినా ఆశ్చర్యపోకర్లా. మరి ఎవరిని పిలుస్తారో ఎప్పుడు పిలుస్తారో చెప్పలేం. సో అలా వచ్చేసరికి చాలామందికి జర్నలిస్ట్ తులసి చందు గారి పేరు గుర్తొస్తుంది. నిజానికి తులసి చందు గారు మేబీ యాంటీ బీజేపీ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ఆమె యాంటీ హిందూ కాదు. యాంటీ హిందూ వేరు, యాంటీ బీజేపీ వేరు. బీజేపీని వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ హిందూ వ్యతిరేకి అని అనుకోవడం బీజేపీ వాళ్ళ మూర్ఖత్వం. సో ఆమె చేసిన వీడియోలు చాలా రియాలిటీగా ఉంటాయి, చాలా నిజానికి దగ్గరగా ఉంటాయి. కాకపోతే బీజేపీ భావజాలాన్ని ఆమె వ్యతిరేకిస్తారు, బీజేపీ చేస్తున్న రాజకీయ విధానాలను ఆమె వ్యతిరేకిస్తారు. అందుకు ఆమెకు వ్యక్తిగత కారణాలు, ఆమె సైద్ధాంతిక కారణాలు ఉంటే ఉండొచ్చు. యాజ్ ఎ జర్నలిస్ట్ ఆమె ఏం స్టడీ చేశారనేది చూడాలి, అది ఆమె ఇష్టం, ఆమె వ్యక్తిగ ఆమె వ్యక్తిగతం. కానీ ఆమె చేసిన వీడియోల్లో వాస్తవం ఉందా లేదా అనేది మాత్రం ఆమె కాదు, మీరు ఏ వీడియో చూస్తున్నా సరే వాళ్ళ భావజాలం వెతికే కంటే, వాళ్ళ ఉద్దేశాలు వెతికే కంటే చెప్తున్నది నిజమా కాదా అనేది మాత్రమే చూడాలి. కేవలం అది మాత్రమే చూడాలి. అది చూస్తేనే మీరు వాస్తవాన్ని గ్రహించగలరు. సో తులసి చందు గారు చేసే వీడియోల్లో కంటెంట్ చాలా డెప్త్గా ఉంటుంది.
అయితే ఎక్కువ ఆమె బీజేపీ వ్యతిరేక కోణంలోనే చూసి వీడియోస్ చేస్తారు. నిజాలనేవి వ్యతిరేకంగానూ కొన్ని ఉంటాయి, అనుకూలంగానూ కొన్ని ఉంటాయి. అనుకూలమైన నిజాలను పట్టించుకోకుండా వ్యతిరేకమైన నిజాలనే ఆమె ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఆమె బీజేపీ వ్యతిరేకంగా ముద్రపడ్డారు. ఆమెను ఆమె మీద కూడా ఇప్పుడు ఫోకస్ పెడుతున్నారు. ఆమెను బీజేపీ వాళ్ళు విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు. అట్ the same time ఆమె అందరితో కూడా బాగానే ఉంటారు, న్యూట్రల్గానే ఉంటారు. సో ఇక్కడ కొంతమంది లైఫ్స్ రిస్క్లో పడే అవకాశం ఉందన్నమాట. సో ఈ ఓవరాల్ ఈ అంటే ఈ Operation Sindhoor తర్వాత ఈ యూట్యూబ్ నెట్వర్క్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం, అంటే Jyothi Malhotra విషయం బయటకు వచ్చిన తర్వాతనే సెంట్రల్ ఇంటెలిజెన్స్ యాక్టివ్ అవ్వడం, ఎక్కువగా యూట్యూబ్ ఛానల్ అన్నింటినీ కూడా ఈ నెట్వర్క్స్ అన్నింటినీ ఒక్కసారి ఏమండి ఏదైనా యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి వాళ్ళ దృష్టిలో పడితే, సెంట్రల్ ఇంటెలిజెన్స్ దృష్టిలో పడితే, కేంద్ర హోంశాఖ దృష్టిలో పడితే, ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్తే దాని మీద నిరంతర నిఘా ఉంటుంది. అందులో వచ్చే ప్రతి వర్డ్, ప్రతి పదాన్ని కూడా వాళ్ళు జల్లెడ పడతారు. సో వీళ్ళు ఏంటి, వీళ్ళ కేటగిరీ ఏంటి, వీళ్ళు ఎవరికి చెందిన వాళ్ళు, వీళ్ళ పార్టీ ఏంటి, వీళ్ళ మూలాలు ఏంటి, వీళ్ళ మనం ఎంతవరకు చూడాలి, ఇవన్నీ కూడా చూస్తుంటారు అన్నమాట. ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి టైం కోసం వెయిట్ చేస్తారు. టైం వచ్చినప్పుడు వేసి పడేస్తారు. ఎంతవరకైనా వెళ్తారు. కేసులు నమోదు చేయొచ్చు, ఛానల్ని బ్లాక్ చేయించవచ్చు, లేదంటే వేరే వేరే అటాక్స్ చేయించవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇందులో మనకు ఆల్రెడీ బీజేపీ యాంటీగా ఛానల్ నడిపే ఛానల్ యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు ధ్రువరాతి దేశవ్యాప్తంగా కూడా బాగా ఫేమస్ యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్. ఆయన ఆయన బీజేపీకి బద్ధ వ్యతిరేకి. ఆయన్ను చాలా వరకు టార్గెట్ చేశారు బీజేపీ వాళ్ళు. కాకపోతే అతనుకున్న కంటెంట్ కారణంగా, అతనుకున్న ప్రజెంటేషన్ స్కిల్స్ కారణంగా ఆయన ఏమీ చేయలేకపోయారు. At the same time Thulasi Chandu గారి విషయంలో కూడా నేను అదే చెప్తా. ఆమెకున్న కంటెంట్ కారణంగా, ఆమెకున్న స్కి కంటెంట్ ప్రజెంటేషన్ స్కిల్స్ కారణంగా, ఆమె ఒక ప్రొఫెషనల్ జర్నలిస్ట్ కాబట్టి ఆమె జోలికి కూడా బీజేపీ వాళ్ళు వెళ్ళలేరు. మేబీ ఆమె భావజాలాన్ని వ్యతిరేకిస్తే వ్యతిరేకిస్తారు అంతే. అయితే ఈ కేటగిరీ వేరు, అండ్ ఈ Bhayya Sunny Yadav, Jyothi Malhotra, ప్రియాంక ఇటువంటి కేటగిరీ వేరు. వాళ్ళు ప్యూర్లీ Bhayya Sunny Yadav ఏమో ట్రావెల్ లాగర్, బండి మీద ట్రావెల్ చేస్తూ పాకిస్తాన్ వెళ్ళి వీడియోలు చేశాడు. అండ్ Jyothi Malhotra కూడా అదే కేటగిరీ, ఆమె కూడా ట్రావెల్ లాగర్. ట్రావెల్ లాగర్ అయ్యి ఉండి ఆమె తరచూ ప్రతి మూడు నెలలకు ఒకసారి పాకిస్తాన్ వెళ్ళడం, అక్కడే వారాల తరబడి రోజుల తరబడి అక్కడే ఉండడం, అక్కడ వీడియోస్ చేయడం, అక్కడ వాళ్ళతో ఎక్కువగా ఓన్ సొంత కుటుంబ సభ్యులుగా ఉండడం, ఇవన్నీ కూడా ఎన్ఐఏ అనుమానాలకు బలం చేకూర్చాయి. అంతెందుకు, ఆమె పాకిస్తాన్ వాళ్ళని ప్రాధేయపడిందంట, నాకు ఇక్కడే పెళ్లి చేయండి, నేను ఇక్కడే ఉండిపోతాను, పాకిస్తాన్ అయ్యిన్నే పెళ్లి చేసుకుంటాను, ఈ దేశ పౌరసత్వమే తీసుకుంటాను ఆమె వాళ్ళ ఆమె చాలాసార్లు అడిగిందంట. ఆ కా ఆ కాల్ రికార్డ్స్లో, ఆ వాట్సాప్ చాట్స్లో బయటకు వచ్చింది. సో ఆమెను పూర్తిగా పాకిస్తాన్ మనిషే, ఆమె పాకిస్తాన్ కోసమే పనిచేసింది అనడం నిర్ధారణ అయింది. ఆమెకు అనుకూలంగా ఉన్న మరో ఆరుగురు కూడా దాదాపుగా నిర్ధారణ అయ్యారు. అయితే Bhayya Sunny Yadav విషయంలో మాత్రం ఎటువంటి నిర్ధారణ జరగలేదు. అతన్ని ప్రస్తుతానికి ప్రశ్నిస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు అంతే.
సో అతని విషయంలో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు హెవీయెస్ట్ కార్పొరేట్ పిటిషన్ వేస్తున్నారు అతన్ని బయటకు తీసుకురావడానికి. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.